ఈరోజు చంద్రబాబు రీకాల్ అని కాన్స్టిట్యున్సీలో పిలుపుయడం జరిగింది. దానికి కానీ పోలీస్ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది.
నా అచ్చదన్నా
జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన దాంట్లో మొత్తం జిల్లాలో ఉండేటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా హాజరవుతారు అని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగానే పోలీస్ అధికారులు కూడా మాకు ఇవ్వడం కూడా జరిగింది. తీరా ఈరోజు నేను తాడిపత్రికి పోవాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళు అడ్డుకుంటారు.
నా కోడిగానికి చెప్పొద్దన్నా అచ్చొద్దు.
ఎందుకు అడ్డుకుంటారు అని అడిగితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్తారు. పద్నాలుగు నెలలు అయితే అంటే పోలీస్ అధికారులు ఉండేది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాపాడాకే కాదా అనేది నా ప్రశ్న. రెండోది, ఎప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు కానీ జేసీ కానీ ఎవరు కూడా ఒక్క రోజు కూడా అడ్డుకునే కానీ అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం లే. అతను ఏం చెప్తాడంటే పొద్దున్నే మెసేజ్ పెడతారు కార్యకర్తలు అందరూ ఇంటికాడికి రావాలా బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని. అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ అవుతారు పోలీస్ అధికారులంతా, మీరు రాకూడదు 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 అని. ఈ లాండ్ ఆర్డర్ ప్రాబ్లము ఇద్దరు ఉంటే వస్తుంది అని చెప్తాను. నేను బయట ఉన్నా ఆడ వస్తుంది. ఇప్పుడు పద్నాలుగు నెలలు నేను బయట ఉండా, ప్రభాకర్ని పద్నాలుగు నెలలు పన్నెండు నెలలు పంపిండి బయటికి, ఏముండదు కదా, పంచండి సరే ఆరు నెలలు ఉండేటట్టుగా. మీరే కదా అధికారులు, మీరే కదా చేస్తాండేది. అది మంచి చేస్తారు చెడు చేస్తారు. మీరు కనీసం పండుకునేప్పుడు ఒక రెండు నిమిషాలు ఆలోచన చేయండి. ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తాండామా అన్యాయం చేస్తాండామా కనీసం మన.